ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలందరికీ నమస్కారం. చాలామంది ఇష్టమైన కార్యాలు సాధించలేక అనేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ వాటిని సాధించడానికి కొన్ని ఉపాయాలు ఉన్నాయి. అవి ఈరోజు మాట్లాడుకుందాం. ఏ పనులు జరగాలన్నా ముందు మన చేతిలో కొంత మూలధనం ఉండాలి. ఎందుకంటే ధనం ఉన్నవాడు స్వల్ప ప్రయత్నంతో కార్యం సాధిస్తాడు. ఉపాయంతో చేసే పనిలో శ్రమ ఉండదు. ఉపాయం లేకుండా చేసిన ఏ పని కూడా జరగదు. పనులు తలపెట్టిన వాడికి నిజమైన సహాయం ఉపాయమే. పురుష ప్రయత్నం సరిగ్గా లేకపోతే కార్యరూపం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే పురుష ప్రయత్నం సరిగ్గా లేకపోతే ఆ కార్యం ఎప్పటికీ సాధించలేరు. పురుష ప్రయత్నం సరిగ్గా ఉంటే కార్యం సాధించడానికి కాలం కూడా అనుకూలిస్తుంది. దైవం పురుష ప్రయత్నాన్ని అనుసరించి మాత్రమే ఉంటుంది. అనగా పురుష ప్రయత్నం చేస్తే దైవం కూడా తనంతట తానే తోడ్పడుతుంది. శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో ఏం చెప్పాడు? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితాన్ని ఆశించొద్దు. అంటే మన ప్రయత్నం మనం చేస్తుంటే ఆటోమేటిక్గా భగవంతుడు, కాలం, దేశం అన్నీ మనకి అనుకూలంగా మారుతాయి. దైవం ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం ఎంత ప్రయత్నం చేసినా అది సాధించదు. మనకు తెలుసు కదా, మనకి కష్టకాలం వస్తుంది. ఆ టైంలో మనం ఎంత ప్రయత్నం, ఎన్ని ప్రయత్నాలు అన్నా చేయండి, ఆ ప్రయత్నం సాధించదు. మట్టి ఎంత ఎంత ప్రయత్నం చేసినా అది మట్టిలో కలిసిపోద్ది. బుద్ధి నిలకడలేని వాడు అసలు ఏ ప్రయత్నం ప్రారంభించకూడదు. అలాంటి వాడితో స్నేహం కూడా చేయకూడదు. వాడి బుద్ధి మారటమే కాకుండా మన బుద్ధి కూడా మార్చే ప్రమాదం ఉంటుంది. ఏది ఎలా చేయాలో ముందే నిశ్చయించుకుని ఆ పని ప్రారంభించాలి. పని ప్రారంభించిన తర్వాత మధ్యలో వదిలేసే ఇలాంటి ఆలోచనలు ఎప్పుడు చేయకూడదు. చపల చిత్తంతో, దీన్ని చపల చిత్తం అంటారు. ఇలాంటి చపల చిత్తంతో ఏ పని చేయకూడదు. చేతిలో ఉన్నదాన్ని చిన్న చూపు చూస్తే ఏ పనైనా చెడిపోతుంది. మన చేతిలో ఉన్న దాంతో, మన దగ్గర ఉన్న సరంజామాతో పని ప్రారంభించాలి. అది కూడా ముందు చూపుతో చాలా జాగ్రత్తగా ఆలోచించి పని ప్రారంభించాలి. అప్పుడే ఆ పని విజయం సాధిస్తుంది. దోషాలు లేని కార్యాలంటూ ఏమి ఉండవు. ప్రతి దాంట్లో దోషం ఉంటుంది. చెడుగా పరిణమించే ఏ పని చేయకూడదు. ఈ పని చేయటం వల్ల మనకి కీడు జరుగుతుంది అంటే ముందే అనుకున్నాం కదా, ఆలోచన చేసి బాగా ఆ తర్వాత మాత్రమే పని ప్రారంభించాలి. అందులో మంచి ఉందా చెడు ఉందా అనేది కూడా చూసుకొని జాగ్రత్తగా చెయ్యాలి. సమయాసమయాలు తెలియాలి. మనం చేసే పని కూడా సమయాసమయాల మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు నేను చేసేస్తానని చెప్పి ముందుకు దొగ్గకూడదు. సమయం దాటితే కాలమే ఆ ఫలితాన్ని మింగేస్తుంది. రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, వాయిదా వేస్తా, ఇలా చేసుకుంటూ పోతే ఆ పని అవ్వదు. ఆ పని ఫలితాన్ని కాలం మింగేసేసింది. ముందుకు వెళ్ళలేము, ఆ పని అక్కడితో ఆగిపోద్ది.
ఏ పని విషయంలో కూడా క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. అనుకున్నదే తడవుగా, అంటే దాని మీద మనం ప్రిపరేషన్ అయిపోయి ముందుగానే ఒక గోల్ పెట్టేసేసుకొని ఆ టయానికి మనం ప్రారంభించాలి తప్ప ముందు ఊహ లేకుండా పని అసలు ప్రారంభించకూడదు. ఊహ ప్రారంభమయ్యి కరెక్ట్గా నేను ఇది సాధించగలను అనుకున్నప్పుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. వాయిదాలు వేశారంటే చేజారిపోతుంది. ఏ దేశంలో ఏ కాలంలో ఏం చేయాలో తెలుసుకొని ప్రారంభించాలి. ఇది తెలియకుండా ఎప్పుడు ప్రారంభించకూడదు. సులభంగా జరగవలసిన పని కూడా దైవం ప్రతికూలంగా ఉంటే కష్టపడి సాధించాల్సి వస్తుంది. అప్పుడు కూడా మనల్ని మనం నిగ్రహించుకొని ఉండాలి. నీతి తెలిసిన వాడు దేశాన్ని కాలాన్ని జాగ్రత్తగా పరీక్షించుకొని ముందుకు వెళ్ళాలి. అదే ముందు అనుకున్నాం కదా, మనం ఒక పని అనుకున్నప్పుడు దాన్ని మనం ఎలా చేస్తాము, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ దుష్ఫలితాలు వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ముందు ఆలోచించుకుంటే ప్రతికూలతలు ఉండవు. ఏ పనైనా పరీక్షించి చేసేవాడి దగ్గర లక్ష్మి చాలా కాలం ఉంటుంది. ప్రతి విషయాన్ని కూలంకుషంగా పరిశీలించి మాత్రమే పనిచేయాలి. అన్ని ఉపాయాలు ప్రయోగించి అన్ని సంపదలు సమకూర్చుకోవాలి. ఉపాయాలు ఇప్పుడు మనం చెప్పుకున్నవే అన్ని ఉపాయాలు. ఆ పని వల్ల మనకే ఫలితం వస్తుంది, మధ్యలో ఏ ఏ ఆపదలు వస్తాయి, ఒకవేళ మనం అనుకున్న ఆపదలు రాపోయినా వాటిని ఎలా ఎదుర్కోవాలి, ఇందులో ఎవరైనా వేళ్ళు పెట్టేవాళ్ళు ఉంటారా, వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి, ఇలాంటి ప్రతికూలతలన్నీ కూడా ముందుగానే ఆలోచించుకొని ఆ పనిలో దిగితే విజయం సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. పరీక్షించకుండా పనులు చేస్తే ఎంత అదృష్టవంతులైనా సరే ఆ పని ఎప్పటికీ జరగదు. లక్ష్మి కూడా విడిచిపెట్టేసి వెళ్ళిపోతుంది. విషయం బాగా తెలుసుకొని ఊహించుకొని పరీక్ష చేసి మాత్రమే పనిలో దిగాలి. ఎవడికి ఏ పనిలో నేర్పు ఉందో వాడిని ఆ పనిలోనే నియమించాలి. నాకు ఒక పని అలవాటు ఉంది, లేదా నాకు కొంత తెలుసు, లేదా నీకు కొంత తెలుసు, నీకు తెలిసిన పని చేయాలి తప్ప నేను కొత్తగా వేరే దాంట్లో దిగి వేరే చేస్తానంటే అది అవ్వదు. ఎందుకంటే తెలియని పనిలో నేర్చుకుంటూ చేయాలి పని, తెలియంది. అదే తెలిసిన పని అయితే ఆటోమేటిక్గా అలాగా వెళ్ళిపోతుంది, చేసుకుంటూ వెళ్ళిపోతాం. కాబట్టి తెలిసిన వాడు తెలిసిన పని మాత్రమే చేయాలి, తెలియని పనిలో వెళ్ళట్టకూడదు. సమయం వృధా అవుతుంది. ఒకవేళ వేరే వాడికి సపోర్ట్ ఇస్తే లేదా వేరే వాడి దగ్గర ఈ సపోర్ట్ తీసుకుంటే చెడిపోతుంది పని. ఇప్పుడు ఉదాహరణకి ఒకడు ఏదో ఒక పని చేస్తున్నాడు, అతను మంచి ఆప్తమిత్రుడు ఉన్నాడు అనుకుందాం. ఆడు ఇతనికి సంబంధం లేని వేరే పని ఏదో చేస్తున్నాడు. అప్పుడు అతను తీసుకొచ్చి ఇందులో పెట్టుకొని పని ముందుకు తీసుకెళ్లాలంటే ఎంత స్నేహితుడైనా ఆ పని అక్కడతో ఆగిపోద్ది, కానీ ముందుకెళ్ళదు, పని కూడా చెడిపోతుంది.
ఉపాయం తెలిసిన వాడు కష్టమైన పని కూడా సులువుగా చేస్తాడు. ఉపాయం తెలుసుకొని ఉండాలి ముందు, ఏ పని చేసే ముందైనా సరే ఉపాయంతోనే ముందుకు వెళ్ళాలి. తెలివి తక్కువ వాడు ఏ పని సాధించినా మెచ్చుకోకూడదు. ఎందుకంటే తెలివి తక్కువ వాడు వేసే ప్లానింగే రాంగ్గా ఉంటుంది. కొంతమందికి యాదృచ్ఛికంగా పనులు అవుతాయి. కాబట్టి మనం మెచ్చుకుంటే వాడు ఇంకొద్దిగా ఎక్కువ చేస్తాడు, వేరే దాంట్లో ఏళ్ళు పెడతాడు, అది చెడిపోయి కూర్చుంటుంది. తర్వాత మనం ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనిని ముందు మనం ప్రచారం చేయకూడదు. ఎప్పుడు కూడా నేను పలానా పని చేస్తాను, నేను పలానా సాధిస్తాను అని ఎప్పుడు బయట చెప్పకూడదు. పని జరిగిన తర్వాత నేను ఇది సాధించాను అని చెప్పాలి. లేదా పెద్దలు, తెలివైన వాళ్ళు, మహానుభావుల దగ్గరికి వెళ్ళి ఆ పని కార్యాచరణ కోసం మంతనాలు జరిపితే అది తప్పు కాదు. ఎంత తెలివైన వాళ్ళ పనులైనా దైవ దోషం చేత, మానవ దోషం చేత చెడిపోతూ ఉంటాయి. ఎందుకంటే దైవం సహాయం లేకపోతే చెడుతుంది, అది మామూలుగా తెలిసిందే. మానవ దోషం చేత అంటే పనికి సంబంధం లేని వాళ్ళ చేత సలహాలు తీసుకోవటం, సంబంధం లేని వాళ్ళ చేత పనులు చేయించడం, ఇలాంటివి చేయటం వల్ల చెడిపోతూ ఉంటాయి. కొంతమంది చూసి కూడా ఏడుస్తారు, పలానా వాడు పలానా పని చేస్తున్నాడు, ఆడ ఎతకూడదు అన్నట్టు కూడా ఏడుస్తారు. కాబట్టి మనం పనిని ఎంతవరకు బయటికి చెప్పకుండా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. దైవదోషాన్ని శాంతి కర్మలు చేసి నివారించుకోవాలి. మనుషుల వల్ల కలిగే కార్యవిఘ్నాలు తెలివితో, నేర్పుతో తప్పించుకోవాలి. పనులు చెడిపోతే కొంతమంది మందబుద్ధులు తమ ప్రయత్న లోపం కాదు అని ఇతరుల మీద ఏవేవో దోషాలు వర్ణించి చెప్తూ ఉంటారు, లేదా వేరే వేరే కారణాలు ఏవేవో చెప్తుంటారు, కాలం కలిసి రాలేదని ఇంకోటి ఇంకోటి చెప్తుంటారు. కానీ ఎప్పుడు కూడా మన ప్రయత్న లోపం ఉండకూడదు. పని కావలసిన వాడు మొహమాట పడకూడదు. మొట్టమొదటిగా చేయాల్సింది మొహమాట పడటం. ఇది మాత్రం పని మధ్యలో అడ్డు వచ్చిందంటే పని చెడిపోతుంది. కాబట్టి పనుల విషయంలో మొహమాటం ఎప్పటికీ పనికిరాదు. ప్రయత్నం సరిగ్గా చేయకపోతే పని చెడిపోతుంది. అన్నిటికీ దైవమే ఉందనుకునే వాళ్ళకి ఏ పనులు జరగవు. అన్నిటి దైవం మీద భారాలు వేసేసి మేము ఏదో చేసేస్తామంటే అది అవ్వదు. మన ప్రయత్నం మనం ఎప్పటికీ చేయాల్సిందే. మన ప్రయత్నం చేసేటప్పుడు మాత్రమే దైవం సహకరిస్తుంది. ఏ పనులు చేయలేని వాడు, వంకలు పెట్టేవాడు, సోమరపోతు, పోషించదగిన వాళ్ళను పోషించలేడు. కార్యాన్ని గుర్తించిన వాడు గుడ్డివాడు. ఏ టైంలో ఏ కార్యం చేయాలో ఆ కార్యం చేయాలి. ఆ కార్యం చేయకుండా దాటవేసేవాడు, ఇవన్నీ కూడా ఏ ఏ వంకలు చెప్పేవాడు కూడా వాడు గుడ్డివాడితో సమానం. ప్రత్యక్షంగా చూసి, పరోక్షంగా ఇతరుల వల్ల తెలుసుకొని, తాను ముందుగా దాన్ని ఊహించుకొని, అంటే వాటినన్నింటినీ బేరీజు వేసుకొని పరీక్షించాలి. పరీక్షించకుండా పనులు చేసేవాడిని లక్ష్మి విడిచి వెళ్ళిపోతుంది. ఆపద వచ్చినప్పుడు బాగా పరీక్షించి దాన్ని దాటాలి తప్ప పరీక్షించకుండా ఆపద వచ్చిందని చెప్పి బాధపడుతూ కూర్చోకూడదు. తనకి ఎంత శక్తి ఉందో తెలుసుకొని మాత్రమే పని ప్రారంభించాలి. అదొకటి గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
తన శక్తి తెలుసుకోవాలి. అది మన తగిన పనా తగిన పనా అని కూడా తెలుసుకొని ఆ పని ప్రారంభించాలి. ఆ పని ప్రారంభించేటప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ తెలుసుకొని ఉండాలి. సక్రమంగా నిర్వహించడం వల్ల రాబడిదారులు పెరుగుతాయి. పిరికివాడు ఏ కార్యాన్ని గురించి కూడా సరిగ్గా ఆలోచించలేడు. పిరికివాడితో పని పెట్టుకున్నవాడు చెడిపోతాడు. కాబట్టి పిరికివాడిని, మాటలు ఎప్పటికప్పుడు మార్చేవాడిని చాలా దూరంగా ఉంచాలి. తెలివైన వాడు నీచ బుద్ధి ఉన్నవాడికి, తెలివి తక్కువ వాళ్ళకి, మాటలు దాటేసే వాళ్ళకి, కన్నింగ్ ఫెలోస్ ఉంటారు కదా, వాళ్ళకి రహస్యాలు ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. మెత్తటి వాడిని ఆశ్రితులు కూడా అవమానిస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. పని చేసేటప్పుడు మెత్తదనం అసలు పనికిరాదు. తీక్షణంగా మన పని మనం జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తేడా వస్తే తగిన శిక్ష విధించాలి. మనవాడే కదా, ఇంకోడే కదా అని ఎప్పుడు కూడా మనం ప్రేమ అభిమానాలు చూపకూడదు. మన పని అయ్యే వరకు కూడా కఠినంగా ఉండాలి. ఎంత చదువుకున్న వాడినైనా సరే శక్తి లేని వాడిని లోకం గౌరవించదు. కార్యమంతా నేనే సాధించాలి, కార్యమంతా నేనే చేయాలి, మొత్తం నేనే సాధించి అందరికీ చూపించాలి అని కార్యభారం అంతా మీద వేసుకుంటే అది కృంగతీస్తుంది తప్ప అది విజయం సాధించే అవకాశాలు చాలా తక్కువ. ఒక కార్యం చేసేటప్పుడు అందులో వివిధ రకాల పనులు ఉంటాయి. ఆ పనులన్నింటినీ కూడా విడివిడిగా ఎవరికి వాళ్ళకి దానికి తగిన వాళ్ళని చూసి అప్పచెప్పాలి తప్ప అన్ని కార్యాలు మనం ఎప్పుడూ ఒకళ్ళ మీద వేయకూడదు, మన మీద వేసుకోకూడదు. ఇద్దరికీ ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి కార్యభారం వహించేటప్పుడు జాగ్రత్తగా ఎవరి పనులు వాళ్ళకి అప్పచెప్పి చక్కగా చేసుకుంటే కార్యం చక్కగా నెరవేరుతుంది. 10 మంది మధ్యలో ఇతరుల దోషాలు చెప్పుకునేవాడు, తన గొప్పలు చెప్పుకునేవాడు నిజానికి వాడి దోషాలు వాడు చెప్పుకునేవాడు అవుతాడు తప్ప ఇంకొకటి కాదు. ఇతరుల దోషాలు చెప్తున్నా అనుకుంటాడు. అది ఇతరుల దోషాలు చెప్పడం కూడా ఒక దోషం, అది అతను తెలియదు. కానీ ఇతరుల దోషాలు తను గొప్పవాడని చెప్పి నిరూపించుకోవడం కోసం ఇతరుల దోషాలు చెప్పేస్తూ ఉంటాడు. అది చాలా తప్పు అని ఆడికి తెలియదు, ఎదుటివాడికి కొద్దిగా తెలివైన వాడికైతే తెలిసిపోతుంది. కాబట్టి ఎప్పుడూ ఇతరుల దోషాల గురించి మనం ప్రస్తావన చేయకూడదు. తనని తాను అదుపులో ఉంచుకోలేని వాడు తనను తానే నాశనం చేసుకునేవాడు అవుతాడు తప్ప ఇతరులను ఏమీ చేయలేడు. ఇతరులు ఏమన్నా చేశాను అనుకున్నా అది తాత్కాలికమే అవుతుంది. ఎప్పుడు కూడా తన మీద తనకి అదుపు ఉండాలి. కోపం, రాగం, ద్వేషం, ఇతరుల మీద చాడీలు చెప్పడం ఇలాంటివన్నీ కూడా చాలా చెడు లక్షణాలు. వీటిని సాధ్యమైనంత దూరంగా అవతలకు వదిలేసేయాలి. ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలి. ఏ పని చేసినా త్రికరణ శుద్ధితో చేస్తే ఆ పని ఫలితం చక్కగా ఇస్తుంది. సత్యమే పలికే వాళ్ళకి లభ్యం కానిదంటూ ఉండదు. సహనం చేత మాత్రమే పనులు జరుగుతాయి. సహనం లేకుండా సహనం కోల్పోయి చిన్న చిన్న వాటికి సహనం కోల్పోయి ఇతరుల మీద అరిచేస్తూ ఉంటే పని సత్ఫలితం ఇవ్వదు. వ్యసనాల్లో చిక్కు ఉన్నవాడు తప్పకుండా చేయవలసిన పనులు మర్చిపోతాడు. కాబట్టి వ్యసనాలు అసలు ఉండకూడదు. కాలక్షేపం చేయటం, తర్వాత చేద్దామని అనుకుంటూ పోవడం, ఇవన్నీ కూడా పనికి విఘ్నాలు తప్ప మరొకటి కాదు. ఆ పనులు సత్ఫలితాలు ఇవ్వవు. ఇప్పుడు చెప్పుకున్న ఇవన్నీ కూడా పనుల్లో విఘ్నాలు కలిగించే అంశాలు. వీటికి మనం ఎంత దూరంగా ఉంటే అంత విజయం సాధిస్తాం. కాబట్టి ఇక నుంచి ఏ పని ప్రారంభించినా జాగ్రత్తగా ఆలోచించి 1కి 10 సార్లు ఆలోచించి ముందడుగు వేయండి. పెద్దల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు మంచి మంచి వీడియోలు చాలా వస్తాయి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు కూడా చెప్పండి. ఇందులో మంచి మంచి కంటెంట్లు ముందు ముందు అనేకం వస్తాయి. మొన్న మొన్నటి వరకు ఫేస్బుక్లో ఎక్కువ పెట్టాను, అవన్నీ కూడా చాలా సంవత్సరాలుగా పెట్టాను. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి పెడుతున్నాను పోస్టులన్నీ కూడా. అందులో చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. అయితే చాలా కంటెంట్ మిస్ అయిపోయింది, దానివల్ల ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ వీడియోలో కొద్దిగా నాకు కన్ఫ్యూషన్ ఉంది, అందుకని మధ్య మధ్యలో గ్యాపులు రావడం, మాట తడబడటం జరుగుతుంది. ఇక మీద పొరపాటు రాకుండా చేస్తాను. Thank you. జై హింద్, జై శ్రీరామ్.